లింగాల ఘనపూర్ కంటెస్టెడ్ జెడ్పీటీసీ అభ్యర్థి మరియు బల్లెగూడెం వాసులు పోరేటి మల్లారెడ్డి గారిని రజక సంఘం తరఫున స్వాగతం స్వాగతిస్తున్నాము. అదేవిధంగా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. ఎక్స్ జెడ్పీటీసీ లింగాల ఘనపురం గురు వంశీరెడ్డి గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. ఎక్స్ ఎంపీపీ కిట్ట జయశ్రీరెడ్డి గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. తెలంగాణ రజక రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు గోపిక రాజన్న గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గౌరవనీయులు పొల్లూరు శివకుమార్ గారిని వేదికపై
ఈరోజు ఈ సభకు విచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు, వేదిక పైన ఉన్నటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు, విలేకరి మిత్రులు, అదేవిధంగా సిబ్బంది, పోలీస్ శాఖ, వివిధ కుల సంఘాల నాయకులు, మహిళలు, మేధావులు, కళాకారులు, ఉద్యమకారులు అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఇంతకుముందే ఎదునూరి వీరన్న అన్నట్టు ఆల్రెడీ మేము ఏకైక ఎజెండాతోని ఈ రాష్ట్రంలో రజకులు ఎస్సీ జాబితాలో చేరిస్తే మా భవిష్యత్తు బాగుపడుతుందని, స్వతంత్రం వచ్చిన 76 సంవత్సరాలలో మేము ఎంతో ఇబ్బందులకు గురవుతున్నామని, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో సమాజానికి సేవ చేసే కులాల్లో మాదొకటి. మా ఆడపడుచులు ఎవరెవరో ఇంట్లో పోయి మేము బట్టలు ఉతుకుతున్నాం, అక్కడ ఎన్నో ఇబ్బందులు కలుగుతున్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని అట్రాసిటీ అనేది రావాలి అంటే రజకులు ఎస్సీ జాబితాలో చేరాలని చెప్పి మేము ఈ సందర్భంగా మాజీ డిప్యూటీ సీఎం గారికి తెలియజేసుకుంటున్నాం. వారికి చాలా అనుభవస్తులు, వారికి అన్ని విషయాలు తెలిసిన వారు, అపర మేధావి. కాబట్టి ఈ రాష్ట్రంలో అపర మేధావులు తనొకరు, రాజకీయ మేధావి. కాబట్టి మా వీరన్న అన్నట్టు సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసాం. 2016 డిసెంబర్ 26 తారీఖున అసెంబ్లీ సాక్షిగా సీఎం కేసీఆర్ ఉన్నప్పుడు, మరి మధుసూదనాచారి స్పీకర్గా ఉన్నప్పుడు ఆ రోజు ఆయన మాట్లాడడం జరిగింది. టీడీపీ ఎమ్మెల్యేగా, కొడంగల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా, నేను కూడా కొడంగల్ నివాసిని. మరి ఆ రికార్డు కూడా మేము చెప్పడం జరిగింది, చూపించడం కూడా జరిగింది సీఎం గారికి. ఒక్కసారి అన్నగారు ఆ విషయాన్ని వారి దృష్టికి తీసుకువెళ్ళి రజకుని ఎస్సీ జాబితాలో చేరిస్తే మేమంతా యావత్తు తెలంగాణలో ఉన్నటువంటి రజకులమందరము మరి కడియం శ్రీహరి అన్నగారికి రుణపడి ఉంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అన్నగారు చేసినటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు లింగాల ఘనపూరు కమ్యూనిటీ హాల్ ఒకటి. వారు జనగాం జిల్లాలో జిల్లా కేంద్రంలో మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు నేను లింగాల ఘనపూర్తో కాదు, అన్ని ఇక్కడ ఉన్నటువంటి 3 మండల్స్కి 4 మండల్స్కి నేను మరి నిధులు కేటాయించి కమ్యూనిటీ హాల్స్ కట్టిస్తాను అని చెప్పి, ఆత్మగౌరవ భవనాలు కట్టిస్తాను, ఒక మండలం కాదు అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. దానికి అందరి సపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఎస్ అవునవును, కాబట్టి కడియం శ్రీహరి అన్న గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మరి రజకులు కమ్యూనిటీ హాల్స్ లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారనే విషయాన్ని గమనించి వారు ఇవ్వడం అనేది చాలా శుభసూచకం. ఈ మండల ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చాలా అద్భుతం. ఈవెన్ కొడంగల్ నియోజకవర్గంలో
39వ వర్ధంతి సందర్భంగా లింగాల ఘనపురం మండల కేంద్రంలో వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మండల రజక సంఘం అధ్యక్షులు సోదరులు రాజు గారు, గ్రామ శాఖ అధ్యక్షులు పెద్దలు ఏదునూరి వీరన్న గారు, వేదికపై ఉన్న మన రజక సంఘ రిజర్వేషన్ పోరాట సమితి అధ్యక్షులు గోపరాజు గారు, స్థానిక సర్పంచ్ సోదరులు మనోహర్ గారు, జెడ్పీటీసీ మాజీ వంశీచంద్రెడ్డి గారు, మల్లారెడ్డి గారు, మా పార్టీ అధ్యక్షులు సోదరులు శివకుమార్ గారు, ఓబీసీ అధ్యక్షులు ప్రవీణ్ గారు, మన ఏసీపీ గారు, వేదిక పైన పెద్దలందరికీ, వివిధ గ్రామాల నుంచి ఈ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనడానికి ఇచ్చేసిన రజక కుల బాంధవులందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, గ్రామ ప్రజలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. పేరులోనే వీరనారి చాకలి ఐలమ్మ ఉంది. అంటే దాదాపుగా 1945 1950 మధ్యకాలంలో భారతదేశానికి స్వాతంత్రము రాని రోజులలో పెద్ద ఎత్తున భూ పోరాటాలు, విముక్తి పోరాటాలు జరుగుతున్న రోజులలో పాలకుర్తి మండలంలో విష్ణూరు గ్రామంలో తన భర్త, తన కుమారులతో కలిసి తన భూమిని దక్కించుకోవటానికి, తన పంటను కాపాడుకోవటానికి చాకలి ఐలమ్మ ఎంతో సాహసంతో అక్కడున్న దొర విష్ణూరు రామచంద్రారెడ్డి గారికి వ్యతిరేకంగా పోరాటం చేసిన చరిత్ర ఆమెది. ఆ రోజులలో ఒక భూస్వామికి వ్యతిరేకంగా మాట్లాడాలన్నా, ఒక భూస్వామికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాలన్నా ప్రాణం మీదకి తెచ్చుకున్నట్టే. అయినా ప్రాణాలకు తెగించి సంఘాన్ని కూడగట్టుకొని, సంఘం అంటే ఆ రోజులలో కమ్యూనిస్ట్ పార్టీని సంఘం అని చెప్పేది. ఆ రోజులలో సంఘాన్ని అంతా కూడగట్టుకొని, కుమారులను కూడగట్టుకొని, భర్తను పట్టుకొని తన పంట కోతకు వచ్చిన సమయంలో ఆ పంటను అక్కడున్న భూస్వామి సంబంధించిన మనుషులు కోసుకొని తీసుకువెళ్ళాలనే ప్రయత్నం చేసినప్పుడు తాను అడ్డుపడి తన పంటను తాను కోసుకొని ఇంటికి తీసుకొచ్చుకున్న రజకులు నాకు ఏ గ్రామంలో కూడా నాకు కనిపించలేదు. ఇప్పుడు మన రాజు ఇంటి పేరు దీకొండ, మా ఊళ్ళో కూడా అంత దీకొండలే ఉన్నారు. 50 ఇళ్ళు ఉంటాయి మా ఊళ్ళో, చాలా పెద్ద సంఖ్య, 200 ఓట్లు ఉంటాయి. అక్కడ కూడా ఎవరికి ఎకరము అరెకరము కంటే ఎక్కువ భూమి లేదు. రజకులందరూ కూడా వృత్తి మీదనే, ఇప్పటికీ వృత్తి మీదనే ఆధారపడి బ్రతుకుతున్నారు, వేరే ఏమీ చేసుకునే ఉపాధి అవకాశాలు లేక. కాబట్టి నేను మీ అందరితో కోరేది ఒక్కటే, తప్పకుండా మీ పోరాటానికి నా మద్దతు ఉంటుంది, నా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. కానీ నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, పిల్లలందరినీ చదివించుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా పిల్లల్ని మాత్రం చదివించుకోవాలి. ఆనాడు గుడ్డి రోజులలో ఎవరు కూడా చాలామంది చదువుకోక ఆ కులవృత్తి పైన ఆధారపడి ఉండడం వలన ఎక్కడున్న వాళ్ళం అక్కడే ఉన్నాం. నేను ఒక పేద కుటుంబంలో పుట్టి చదువుకున్నా కాబట్టి ఈరోజు మీ ముందు నిలబడి నేను మాట్లాడగలుగుతున్నాను. ఆ రకంగా మీ పిల్లలు కూడా చదువుకుంటే ఎవరో ఒకరు దాంట్లో నుంచి ఆణిముత్యం లెక్క రావచ్చు, బ్రహ్మాండంగా ఒక ఇంజనీర్ కావచ్చు, ఒక డాక్టర్ కావచ్చు, ఇంకా మంచి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి పిల్లలను మాత్రం తప్పకుండా చదివించాలి. కష్టమైనా పర్వాలేదు, అప్పుల పాలైనా పర్వాలేదు, పిల్లలను మాత్రం మంచిగా చదివించుకోవాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతున్నా. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున గురుకుల పాఠశాలను ఏర్పాటు చేసింది. ఆ గురుకుల పాఠశాలల్లో పిల్లలను పంపించండి. అక్కడే హాస్టల్స్ కూడా ఉన్నాయి. ఏ రకమైన ఖర్చు లేకుండా ప్రభుత్వమే అన్ని ఖర్చులు భరించి పిల్లలకు నాణ్యమైన విద్య అందించే ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని కూడా ఉపయోగించుకోవాల్సిందిగా నేను మీ అందరినీ కూడా కోరుతూ, అత్యంత వెనుకబడిన, ఆర్థికంగా సామాజికంగా అత్యంత వెనుకబడిన రజక సామాజిక వర్గానికి, రజక కులానికి ఎల్లప్పుడూ నా సహకారం ఉంటుంది, నా సహాయం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. చాకలి ఐలమ్మ అమరయన, చాకలి ఐలమ్మ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.